హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Y K News. ముందుగా బులెటిన్స్లోని హెడ్లైన్స్ చూద్దాం. ఓపెనింగ్ ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. బీసీ రిజర్వేషన్లపై విచారణ రేపటికి వాయిదా. ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న పార్టీలు. కోనసీమ జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం, ఏడుగురు సజీవ దహనం. ఏపీలో పలు జిల్లాలకు పిడుగుల పాటు హెచ్చరికలు. మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్. మహారాష్ట్రలో ప్రధాని మోదీ పర్యటన, పలు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. బీసీ రిజర్వేషన్ల బిల్లు పిటిషన్పై విచారణను తెలంగాణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. రేపు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు వాదనలు మళ్లీ మొదలు కానున్నాయి. మరోవైపు షెడ్యూల్ ప్రకారం రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉంది. దీంతో నోటిఫికేషన్ విడుదలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అంతకుముందు బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి పలు ప్రశ్నలు సంధించారు. రిజర్వేషన్ల బిల్లును ఎప్పుడు అసెంబ్లీ ఆమోదించిందని ప్రశ్నించారు. అలాగే అసెంబ్లీ ఆమోదించిన బిల్లును గవర్నర్ ఆమోదించారా, రిజర్వేషన్ల బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అవసరమా అని హైకోర్టు ప్రశ్నించింది.
బీసీ రిజర్వేషన్ల బిల్లు పిటిషన్పై విచారణను తెలంగాణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. రేపు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు వాదనలు మళ్లీ మొదలు కానున్నాయి. మరోవైపు షెడ్యూల్ ప్రకారం రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉంది. దీంతో నోటిఫికేషన్ విడుదలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అంతకుముందు బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి పలు ప్రశ్నలు సంధించారు. రిజర్వేషన్ల బిల్లును ఎప్పుడు అసెంబ్లీ ఆమోదించిందని ప్రశ్నించారు. అలాగే అసెంబ్లీ ఆమోదించిన బిల్లును గవర్నర్ ఆమోదించారా, రిజర్వేషన్ల బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అవసరమా అని హైకోర్టు ప్రశ్నించింది. బీసీ రిజర్వేషన్ల బిల్లు పిటిషన్పై విచారణను తెలంగాణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. రేపు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు వాదనలు మళ్లీ మొదలు కానున్నాయి. మరోవైపు షెడ్యూల్ ప్రకారం రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉంది. దీంతో నోటిఫికేషన్ విడుదలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అంతకుముందు బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి పలు ప్రశ్నలు సంధించారు. రిజర్వేషన్ల బిల్లును ఎప్పుడు అసెంబ్లీ ఆమోదించింది అని ప్రశ్నించారు. అలాగే అసెంబ్లీ ఆమోదించిన బిల్లును గవర్నర్ ఆమోదించారా, రిజర్వేషన్ల బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అవసరమా అని హైకోర్టు ప్రశ్నించింది. రాయలసీమలో సాగు విస్తీర్ణాన్ని పెంచేందుకు ప్రభుత్వాలు ఎన్నో ప్రాజెక్టులు చేపట్టాయి. వాటిలో కొన్ని జలాశయాలు రైతుల జీవితాల్లో వెలుగులు నింపగా మరికొన్ని ఇంకా నిర్మాణ దశలో ఉన్నాయి. పనుల్లో జాప్యాన్ని వివరిస్తే మరికొన్ని భూముల్లో బంగారం పండించవచ్చు. రాయలసీమ సాగు తాగునీటి అవసరాలను తీర్చే ప్రాజెక్టుల్లో హంద్రీనీవా ప్రధానమైనది. కృష్ణానది నుంచి నీటిని ఎత్తిపోసి కాలువల ద్వారా సీమ భూములు సస్యశ్యామలం చేయడమే ఈ ప్రాజెక్టుకు ఉద్దేశం. కానీ కాలువల నిర్మాణం సకాలంలో పూర్తి కాకపోవడంతో కర్నూలు జిల్లాలోని యాభై వేల ఎకరాలకు నీరు అందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ హయాంలో జరిగిన అన్యాయాన్ని సీఎం చంద్రబాబు సరిదిద్దాలని కోరుతున్నారు. కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో జరుగుతున్న వలసలకు అడ్డుకట్టు వేయాలని ప్రాధేయపడుతున్న రైతులు సీఎం చంద్రబాబు తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. హంద్రీనీవా ప్రాజెక్టు పరిధిలోని కాలువ పనులు పురోగతి, కర్నూలు ఆయకట్టు రైతుల ఆవేదనపై Y K T V special story.
ఉమ్మడి కర్నూలు జిల్లా మీదుగా కాలువల ద్వారా అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాల పరిధిలోకి నీటిని తీసుకువెళుతున్నారు. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా కర్నూలు జిల్లా ఆయకట్ట భూములకు సాగునీరు అందించలేకపోతున్నారు. చివరి దశలో ఉన్న పనులను పూర్తి చేయకుండా వైసీపీ ప్రభుత్వం జాప్యం చేసింది. పనులు ముందుకు సాగేందుకు ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో హంద్రీనీవా సుజలా స్రవంతి ప్రాజెక్టు పేరిట కాలువల ద్వారా నీటిని ఎత్తిపోస్తున్నా సాగు త్రాగునీరుకు కరువు ఏర్పడింది.
మా పందికోన రిజర్వాయర్ నుంచి కుడి కాలువ ద్వారా, అదేవిధంగా ఎడమ కాలువ ద్వారా దాదాపుగా యాభై వేల ఎకరాలకు నీరు అందాల్సి ఉంది. కానీ ఈ కాలువకు ఉన్నటువంటి స్లూయిస్ కానీ పిల్ల కాలువలు కానీ ఏర్పాటు చేయడం లేకపోవడం వల్ల మేము పంటలు పండించుకోలేకున్నాం. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ కాలువ నుంచి వెళ్తున్నాయి కానీ మా పిల్ల కాలువల నుంచి మా పొలాలకు వాటర్ నీళ్లు రావడం లేదు. కాబట్టి మేము మా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ పనులు చేపట్టి పూర్తిగా చేపడితే మాత్రం యాభై వేల ఎకరాలు పుష్కలంగా మేము నీరు అంది పంటలు పండించుకునే పరిస్థితి ఈరోజు మాకు ఉంది. కాబట్టి మేము ముఖ్యంగా నారా Chandrababu Naidu గారు, ముఖ్యమంత్రి వాళ్ళు నారా Chandrababu Naidu గారిని ఒకటే కోరుకున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి రెండు రెండు వందల పది కోట్ల రూపాయలు ప్రతిపాదనలు అధికారులు కూడా పంపడం జరిగింది. ఈ పనుల కోసం అన్నీ పూర్తి చేస్తే ఈ రిలీజ్ మీరు నిధులు మంజూరు చేసి ఈ కాల పంట కాలువలు మీరు పూర్తిగా నిర్మాణం చేపడితే మా అంటే ఈ రైతులు రెండు పంటలు పండించుకొని కూడా వలసల నివారణ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి భూగర్భ జలాలకు పెరిగి బోర్లు కూడా రీఛార్జ్ అయ్యి పంట రైతులు చాలా ఉపయోగపడుతుంది. ఈ రెండు రెండు వందల పది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈ పిల్ల కాలువను పూర్తిగా నిర్మాణం చెప్పవలసిందిగా కోరుచున్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హంద్రీనీవా ప్రాజెక్టు పనులు ప్రారంభం అయ్యాయి. రాయలసీమ ప్రాంతంలోని ఆరు పాయింట్ సున్నా ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు, ముప్పై మూడు లక్షల మంది ప్రజలకు త్రాగునీటిని అందించాలన్నదే ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసి నిర్మిస్తున్న ప్రాజెక్టుతో కర్నూలు ఆయకట్టుకు ఉపయోగం లేకుండా పోయిందని రైతులు చెబుతున్నారు. కాలువ ద్వారా ఏడాదికి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు టీఎంసీల నీటిని ఎత్తిపోస్తున్నారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా పరిధిలో ఎనభై వేల ఎకరాల ఆయకట్టు ఉంటే కేవలం ముప్పై వేల ఎకరాలకు మాత్రమే నీరు అందుతోంది. ఇంకా యాభై వేల ఎకరాలకు నీరు అందటం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు.
స్లూయిస్ ద్వారానో కానీ కాలువల ద్వారా కానీ పిల్ల కాలువ ద్వారానో వాటర్ పంపి పంపింగ్ చేస్తే అక్కడున్న రైతులు శనగ వేసుకోవడానికి కానీ పత్తి వేసుకోవడానికి కానీ ఉల్లిగడ్డ ఏదో ఒక రైతు అయితే ఏదో ఒక పంట వేసుకొని బతకడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి వాటర్ అందించడానికి ముఖ్యమంత్రి వర్యులు మాకు సాయం చేయాల్సింది కోరుతున్నాం. Chandrababu Naidu ముఖ్యమంత్రి వర్యులు ఇదొక్కటి చేపట్టవలసిందిగా ఆయనను చేతులెక్కి నమస్కారం చేస్తున్నాము. ఈ దీనివల్ల ఎక్కడ ఉన్న మూడు నియోజకవర్గాల రైతులు వలసపోకుండా హ్యాపీగా బతకడానికి అవకాశం ఉంది.
దీనిపైన Chandrababu Naidu దయ ఉంచి ఈ మూడు నియోజకవర్గాల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
శ్రీశైలం ప్రాజెక్టుకు వరద వచ్చినప్పుడు మాల్యాల వద్ద నుంచి చిత్తూరు జిల్లా నీవా నది వరకు నలభై టీఎంసీల నీటిని ఎత్తిపోయటం ఈ ప్రాజెక్టులో ఒక భాగం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎనభై వేల ఎకరాలకు మరియు త్రాగునీరు అందించాలన్న లక్ష్యంలో భాగంగా ఎనిమిది టీఎంసీల నీటిని వినియోగించుకోవాలి. ఇందులో భాగంగా కృష్ణగిరి వద్ద సున్నా పాయింట్ ఒకటి ఆరు టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్, పత్తికొండ సమీపంలో పందికోన వద్ద ఒకటి పాయింట్ ఒకటి రెండు ఆరు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో మరో రిజర్వాయర్ను నిర్మించారు. నీటిని కాలువకు ఎత్తిపోసి ఎనభై వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతానికి కేవలం ముప్పై వేల ఎకరాలకు మించి ఆయకట్టు భూములకు నీరు అందటం లేదు. తమ ప్రాంతం నుంచి వేరే జిల్లాలకు నీటిని తరలిస్తున్నారని, తమను మాత్రం పట్టించుకోవటం లేదని స్థానిక రైతులు చెప్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఐదు ఆరులో హంద్రీనీవా సుజలా స్రవంతి ప్రాజెక్టు పనులు ప్రారంభం అయినప్పటికీ నేటికి పనులు కొలిక్కి రాకపోవడంపై రైతులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు ప్రాజెక్టు పేరిట ఆరు వేల ఐదు వందల కోట్లు వ్యయం చేయగా ప్రాజెక్టు నిర్మాణానికి నాలుగు వేల కోట్లు, నీటిని కాలువలో ఎత్తిపోసేందుకు ఖర్చు చేశారు. విద్యుత్ బిల్లుల రూపంలో మరో రెండు వేల ఐదు వందల కోట్లు చెల్లించారు. రాష్ట్ర ఖజానా నుంచి ఇంత పెద్ద మొత్తం ఖర్చు చేస్తున్నప్పటికీ పూర్తిస్థాయి ఆయకట్టుకు సాగునీరు ఇవ్వకపోవటం స్థానికంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నిర్దేశించిన ఎనభై వేల ఎకరాల్లో కేవలం ముప్పై వేల ఎకరాలకు మాత్రమే సాగునీరు అందిస్తున్నారు. మిగిలిన యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టు పనులు ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదని స్థానిక రైతులు చెప్తున్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో రాష్ట్ర బడ్జెట్ నుంచి అవసరమైన ఖర్చు చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. పత్తికొండకు సమీపంలోని రిజర్వాయర్ కుడి కాలువ కింద పదివేల ఏడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు, ఎడమ కాలువ క్రింద యాభై వేల ఆరు వందల ఇరవై ఆరు ఎకరాల భూములకు సాగునీరు అందటం లేదు. ఆ ప్రాంతంలో సాగు శాతం మెరుగు పట్టం లేదు. మిగిలిన ప్రాంతాలతో పోల్చుకుంటే ఈ ప్రాంత రైతులకు సాగునీరు ఇక్కట్లు అధికంగా ఉన్నాయి. ప్రధానంగా కుడి కాలువ డిస్ట్రిబ్యూటర్లు ఫీల్డ్ ఛానల్స్ పనుల కోసం నూట మూడు కోట్లతో కేవలం ఎనభై శాతం పనులే పూర్తి చేశారు. ఇక ఎడమ కాలువ క్రింద నూట ఇరవై ఐదు కోట్లతో చేపట్టిన పనుల్లో ఎనభై ఆరు శాతం మేర పూర్తి అయ్యాయి. ఫీల్డ్ ఛానల్స్ డిస్ట్రిబ్యూటరీ పనులు పూర్తి చేయలేదు. పందికోన రిజర్వాయర్ వద్ద రాతి కట్టడం పనులు, parapet walls, turfing, two drains నిర్మాణాలు వంటి పనులు చేపట్టాల్సి ఉంది. డిస్ట్రిబ్యూటరీలు కొన్ని చోట్ల ఇరవై కిలోమీటర్ల పొడవున స్ట్రక్చర్ల నిర్మాణాలు, రెండు వందల కిలోమీటర్ల పొడవున పంట కాలువలు తవ్వటం వంటి పనులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఎడమ కాలువల క్రింద యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం చేయాల్సిన ఖర్చు కేవలం రెండు వందల పది కోట్ల రూపాయలు. ఈ నిధులను కూటమి ప్రభుత్వం విడుదల చేస్తే పశ్చిమ ప్రాంతంలోని రైతులకు మేలు జరుగుతుంది. వాణిజ్య సాంప్రదాయ పంటలు సాగు చేసి ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉందని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఏటా కాలువలో నీరు పుష్కలంగా ప్రవహిస్తున్నా పొలాలకు మాత్రం సాగునీరు కరువైపోయింది. ప్రాజెక్టు చివరి దశలో భాగంగా పంట పొలాలకు సాగునీరు అందించే పంట కాలువల నిర్మాణాన్ని చేపట్టకపోవడంతో వేల ఎకరాల ఆయకట్టు సాగుని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ చూపి పంట కాలువల నిర్మాణాన్ని చేపట్టి ఆయకట్టు పొలాలకు సాగునీరు అందించేలాగా చొరవ చూపాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లోకేష్తో శ్రీనివాస్, YKTV, కర్నూలు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణలు విప్లవాత్మకమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. జీఎస్టీ తగ్గింపుపై అవనిగడ్డలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న మంత్రి కొల్లు రవీంద్ర కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో పేదలు, మధ్యతరగతికి మేలు చేస్తుందన్నారు. ప్రధాని NarendraModi, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ల చొరవ కారణంగానే జీఎస్టీ సంస్కరణ సాధ్యమైంది అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలతో ప్రజల్లో కొనుగోలు శక్తితో పాటు పొదుపు కూడా పెరుగుతుంది అన్నారు. అంతకుముందు మండలి వెంకటకృష్ణారావు శత జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
మంచి కార్యక్రమం. ప్రధానమంత్రి NarendraModi గారు, ఫైనాన్స్ మినిస్టర్గా నిర్మలా సీతారామన్ గారు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ జిఎస్టీ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. మరి వచ్చినటువంటి ఈ సందర్భంలో మొట్టమొదటిగా క్రీస్తు శేషులు పెద్దలు మండలి వెంకటకృష్ణరావు గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా మరి ఆయన విగ్రహాన్ని కూడా పూర్ణమానం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినందుకు అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నమస్కారాలు. ఇవాళ మనమందరం కూడా ఒకసారి గతంలో ట్యాక్సెస్ విధానం ఎలా ఉండేది, ప్రస్తుతం ఉన్నటువంటి ట్యాక్సెస్ విధానం ఎలా ఉంది, ఇవాళ ప్రపంచ దేశాల్లో నాలుగో అతిపెద్ద దేశంగా ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఇవాళ తయారైంది. రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడ చిన్నతనంలో కూడా మనం చూస్తే ట్యాక్సెస్లో రకరకాల ట్యాక్సెస్ ఉన్నాయి. సేల్ ట్యాక్స్ అని, కమర్షియల్ ట్యాక్స్ అని, ఎక్సైజ్ ట్యాక్స్ అని, సెంట్రల్ ట్యాక్స్ అని, ఇలా తర్వాత మళ్ళీ వ్యాట్ అని, ఇలాంటి రకరకాల ట్యాక్సెస్ వచ్చి దేనికి ట్యాక్స్ కట్టాలో తెలియనటువంటి పరిస్థితి. మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఒకటి. ఇవాళ ఇవన్నీ కూడా ఒకే కొట్టు కింద తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాలు కూడా నిర్ణయించే విధంగా goods and service tax G S T, ఈ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్సెస్ విధానాన్ని తీసుకురావడం వల్ల ఇవాళ ఒకే ట్యాక్స్ విధానం వచ్చింది. ఈ ఒకే ట్యాక్స్ విధానంలో కేంద్రం మన ఇవ్వాల్సిన వాటా కేంద్రం కూడా మిగతాది రాష్ట్రం ఇస్తుంది. ఆ ఇచ్చినటువంటి వాటాలోనే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటాం.
టీడీపీ ప్రభుత్వం పేదల కోసం టీట్కో ఇళ్ల కార్యక్రమాన్ని ప్రారంభించడంతో పాటు రెండు వేల పంతొమ్మిదికి తొంభై శాతం పనులు పూర్తి చేసిందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో టీట్కో ఇళ్ల నిర్మాణం పనులు ఒక్క శాతం కూడా జరగలేదన్నారు. బ్యాంకులో టీట్కో ఇళ్లను తాకట్టు పెట్టి ప్రజలు నెత్తిన భారం మోపారని దుయ్యబట్టారు. పాలకొల్లులో టీట్కో గృహాల పనులు పరిశీలించిన మంత్రి నిమ్మల రామనాయుడు అధికారులకు పలు సూచనలు చేశారు. పేదలు, మధ్యతరగతి ప్రజలకు మేలు చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమన్నారు.
ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లను ఆ రోజు ప్రారంభించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల ఇళ్లకు శ్రీకారం చుట్టి మరి ఆ రోజు పంతొమ్మిదికే ఎనభై తొంభై శాతం పూర్తి చేస్తే గత ఐదు సంవత్సరాల్లో ఒక అర్బస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కూడా పెట్టకుండా మనం చేసినటువంటి పోరాట ఫలితంగా ఏదో అడపాదడపా కొంతమందికి మనం కట్టిన ఇళ్లకు రంగులు మార్చి ఇచ్చి దగా మోసం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆ బ్యాలెన్స్ పనులు ఏవైతే నిలిచిపోయినటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే ఒక పక్కన ఆర్థిక పరిస్థితి, ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో ఆయన లక్షల కోట్లు అప్పులు చేసి అప్పులు కట్టాలి, వడ్డీలు కట్టాలి, మళ్ళీ ఈ బ్యాలెన్స్ పూర్తి పనులు పూర్తి చేయాలి. ఇంకా ఎంత దురదృష్టకరమని అంటే ఈవేళ ఎవరైతే ఇళ్ల లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారుడు ఒక్కొక్కరి పేరు మీద అక్షరాల మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు, అంటే ఈరోజు వడ్డీతో కలిపి అది ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలకి చేరుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళని ఆ రోజు బలవంతంగా బ్యాంకులకు తీసుకెళ్లి మరి ఈవేళ ఆ సంతకాలు పెట్టకపోతే మీ ఇల్లును వేరే వాళ్ళకి మార్చేస్తామని బెదిరించి మరి ఆ రోజు లబ్ధిదారులందరూ కూడా బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వాళ్ళ పేరు మీద ఒక్కొక్కరి పేరు మీద మూడు లక్షల ఎనభై ఐదు వేలు వడ్డీతో ఐదు లక్షల రూపాయలు. ఆ రకంగా మన పాలకొల్లు ఎన్టీఆర్ టిడ్కో దగ్గర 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 నూట యాభై నూట అరవై కోట్ల రూపాయలు మన ఒక్క పాలకొల్లులోనే ఏదైతే తాకట్లు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రకంగా మనం కట్టిన ఇల్లును బ్యాంకులకు తాకట్టు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి. సరే, మనం అధికారంలోకి వచ్చాం, వాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ ఆ తాకట్టు పెట్టినటువంటి రుణాలు కట్టాలంటే చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, వాళ్ళు పేదవాళ్ళు. సరే, కొన్ని ఆ నిధులు అక్కడ ఉన్నాయా బ్యాంకులో అని అంటే చాలా ఆశ్చర్యం. మరి ఐదు వేల కోట్ల రూపాయలు అక్కడ అకౌంట్ టిడ్కో అకౌంట్ లేవు. సరే, తీసుకున్నటువంటి అమౌంట్ని పోనీ టిడ్కో ఇళ్ళకి ఎక్కడైనా ఖర్చు పెట్టారా అని చూస్తే గత ఐదు సంవత్సరాల్లో నేను చెప్పడం కాదు, మీరే చూశారు, ఎక్కడా కూడా ఒక అరబస్తా సిమెంట్ ఐదు సంవత్సరాల్లో పెట్టినటువంటి పని లేదు. అంటే ఈ రోజు మళ్ళీ పోనీ ఆ లబ్ధిదారులకు ఏదైనా న్యాయం చేద్దామన్నా కూడా ఆ యొక్క డబ్బులను కూడా డైవర్ట్ వేరే వాటికి చేసేసినటువంటి పరిస్థితి గత పాలనలో ఉంది. మరి ఖచ్చితంగా ఎవరైతే పాపం మోసం దగ ఎవరైతే ఆ రోజు బ్యాంకులకి వెళ్ళి వాటి మాటలు నమ్మి సంతకాలు వేయబెట్టారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఖచ్చితంగా నా వరకు కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయడానికి అవకాశం ఉంది, వాళ్ళని ఏ రకంగా ఆదుకోవడానికి అవకాశం ఉందో ఖచ్చితంగా నా వరకు నేను ఆ మోసపోయి దగాపోయినటువంటి వాళ్ళు ఎవరైతే పాపం గత పాలనలో ఉన్నారో వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలనే దాని మీద కూడా మేము కూడా ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారితో వెళ్తూ కూడా మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఎల్ఎన్టీ వాళ్ళు కూడా సౌకర్యంగా ఉండాలని అంటే.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ బలోపేతానికి నేతలు కృషి చేయాలని ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి అన్నారు. రచ్చబండ కార్యక్రమం నిర్వహించి సభ్యత్వం నిర్వహించాలన్నారు. విజయవాడలో నిర్వహించిన కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న వైవి సుబ్బారెడ్డి పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ భవిష్యత్తు కార్యాచరణను పవర్ పాయింట్ ప్ర ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. నలభై రోజుల పాటు క్షేత్రస్థాయిలో పర్యటించి మండల స్థాయి కమిటీలు వేయాలని సూచించారు. విజయవాడలోని కరెన్సీ నగర్లో జరిగిన ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల వైసీపీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా వైవి సుబ్బారెడ్డి, మాజీ ఎంపీ మదుగుల వేణుగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, వెల్లంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్, మొండితోక జగన్మోహన్ రావు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ఉండాలి, మండల స్థాయి నాయకులందరూ కూడా ఉన్నారు కాబట్టి అందరూ దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి రాబోయే వారం రోజుల్లో ఈ మండల స్థాయి కమిటీలన్నీ కంప్లీట్ చేస్తే మనం నెక్స్ట్ స్టెప్ గ్రామ స్థాయికి వెళ్తాం. కాబట్టి గ్రామ స్థాయికి వెళ్ళినప్పుడు ఏ విధంగా చేయాలనేది ఒక కార్యాచరణ కార్యక్రమం మనం రూపొందించాం. అవన్నీ కూడా మీకు మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం. కాబట్టి ముందు ప్రధాన కమిటీలు మండల స్థాయిలో ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో మండల స్థాయి అధ్యక్షులందరికీ ప్రత్యేకంగా చెప్తున్నా, ఒక వారం రోజుల్లో ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో ఈ మండల స్థాయి కింద కమిటీలన్నీ కూడా వేసి మీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు అప్పచెప్పే బాధ్యత మీదని చెప్పి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నా. పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ చెప్పిన విషయం ఏంటంటే, పార్టీ మెయిన్ కార్యాచరణ కమిటీతో పాటు అనుబంధ విభాగాలు మన పార్టీలో సుమారుగా ఇరవై తొమ్మిది అనుబంధ విభాగాలు ఉన్నాయి మన పార్టీకి. ఆ ఇరవై ఎనిమిది అనుబంధ విభాగాల్లో మీ మీ వార్డుల్లో, మీ మీ గ్రామాల్లో గ్రామ స్థాయి నుంచి వేసే కార్యక్రమం చేయాలనేది ఈరోజు ప్రధాన ముఖ్య ఉద్దేశం. దానికి కూడా ఒక కార్యాచరణ కార్యక్రమం రూపొందించడం జరిగింది అక్టోబర్ పదో తారీఖు నుంచి. ఎందుకంటే మీకు ఇంకా మండల కమిటీలు కొన్ని పెండింగ్ ఉన్నాయని చెప్తున్నా. ఆ మండల కమిటీలు వేసుకోవడానికి ఇంకా నాలుగు రోజులు టైం ఉంది. ఈ నాలుగు రోజుల లోపల ఆ కమిటీలన్నీ కూడా వేసుకొని ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామ స్థాయి నుంచి అనుబంధ విభాగాల నుంచి కూడా కమిటీలు వేసుకునే కార్యక్రమం.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.